జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై కేసు నమోదు చేయాలని జనసేన నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు విజయనగరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దువ్వాడ చేసిన వ్యాఖ్యలతో తమ మనోభావాలు దెబ్బతిన్నాయని, దువ్వాడపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
డిప్యూటి సీఎం పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై చర్యలు తీసుకోవాలని విజయనగరం జనసేన నేతలు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు ఏపీ కొప్పలవెలమ కార్పొరేషన్ డైరెక్టర్ మిడతాన రవికుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూడలేకే దువ్వాడ శ్రీనివాస్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. దమ్ముంటే ఆరోపణలు నిరూపించాలని సవాల్ చేశారు. రాష్ట్ర అసెంబ్లీ ఆవరణలో వైసీపీ 11 మంది ఎమ్మెల్యేలతో కలిసి సీఎం చంద్రబాబు మీద, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద, హోం మినిస్టర్ అనిత మీద, మహిళల మీద తీవ్ర వ్యాఖ్యలు చేసిన దువ్వాడ శ్రీనివాస్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తమపై ఎన్ని అక్రమ కేసులు బనాయించినా తాము ప్రస్తుతం కక్షాపూరిత రాజకీయాలు చేయకుండా సంయమనం పాటిస్తున్నామన్నారు. అలాంటి తమపై, తమ అధినేతపై నిరాధార ఆరోపణలు చేసిన దువ్వాడ త్వరలోనే జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.